మేడ్చల్ జిల్లా కీసర మండలంలో జూబ్లీహిల్స్ పబ్లిక్ స్కూల్లో స్కూల్ ఫీజు చెల్లించలేదని నాలుగో తరగతిచదువుతున్ననలుగురు విద్యార్థులను లైబ్రరీలో బంధించిన పాఠశాల సిబ్బంది లక్షా ముప్పై వేల రూపాయలకు గాను లక్ష రూపాయలు కట్టినారు తల్లిదండ్రులు. యాజమాన్యాన్ని ప్రశ్నించగా దురుసుగా ప్రవర్తిస్తున్నారు పాఠశాల సిబ్బంది. ఫీజు చెల్లించని యెడల విద్యార్థిని అనుమతించమని చెప్పారు.
అన్నారు కదా మేడం.
మీరు అంటారు కదా,
అన్నారు అట్లా అంటేనే కదా నేను
మీరు కొట్టడానికి వచ్చారు.
మీరు చేసేది ఏంది మరి?
నేను ఫీజు మీకు నేను ఫీజు మీకు కడుతున్నానా?
నేను ఏం చెప్పినా?
కడతలేను కదా. మరి మిమ్మల్ని ఎందుకు
మీరు ఎందుకు వస్తున్నారు? మీరు మధ్యలో ఎందుకు
నేను నేను ఏం చెప్పాను?
మీరు వాంటెడ్లీ ఆ మాట చెప్తారు, కొట్టడానికి వస్తారు, కొట్టడానికి వస్తారు.
నేనేమన్నా మీరే అన్నారు కదా సార్. నేనేమన్నా తప్పన్నానా సార్? సార్ సార్ పంపి నేను ఏమన్నాను సార్, రెండు నిమిషాలు ఉండండి సార్ అంటే మీరు మాకు వద్దు
లోపల పంపరా?
సార్ కాదు, ఇప్పుడు సపరేట్ గా కూర్చోబెట్టారంటే పోరని చూడాలనుకున్నాం.
అన్నారు కదా సార్. అది ఫస్ట్ సార్ సార్ ఒక నిమిషం సార్.
ఫస్ట్ సపరేట్ గా ఎందుకు కూర్చోబెడతారు? ఎందుకు కూర్చోబెడతారు చెప్పండి?
ఫస్ట్ అన్నారు సార్, నేను సార్
अरे बुलाओ उसको।
बोलना ना वो खाली वीडियो रिकॉर्ड करने के लिए उसको नहीं हो रहा क्या?
मैं करूँ हंड्रेड को डायल करूँ नहीं तो।
उसको बोला वो सिक्योरिटी आ रहा है जरा क्या देख रहा है इधर? हाँ वो वो- हाँ। दूसरा वाला मतलब क्या है उसका उसका पोजीशन क्या है? हाँ
वो दूसरा वाला बात कर।
तो अभी हम लोग अंदर नहीं भेजते।
आप बोले ना पंद्रह मिनट के बाद।
ऑलरेडी आधा घंटा हो गया जी, क्या समझ रहे हैं आप? हाँ क्या
आप बोले पंद्रह
कितने मिनट हो रहा है?
ये जेल समझ रहे, जेल समझ रहे क्या?
अभी आए थे कि नहीं आए थे?
हाँ?
आए थे।
अभी आए।
हाँ।
इधर इनकम्प्लीट कन्वर्सेशन हुआ वो।
अरे आप बुलाते नहीं बुलाते वो बात बोला यार तुम नहीं बुलाते बोला उसके बाद आप लोग क्या करना?
हुआ।
फोन कर रहे हैं ना उधर।
बुलाओ फिर उसको बुलाओ, बात करो।
फोन कर रहे जी उधर उधर क्या ये पुक्के में से क्या बता रहे, इधर इधर क्या बता रहे इसमें?
वो, वो बात कर रहे हैं नहीं कर रहे हैं?
हाँ? फोन इधर इधर आओ बोलो, इधर आओ, मैं बात करता हूँ, मैं मैं फोन कर रहा हूँ।
वो बात कर रहे हैं नहीं
పేరు గౌరిక్. నా క్లాస్ పేరు fourth fourth C.
Okay, morning ఎక్కడ కూర్చున్నావు?
మార్నింగ్ నేను లైబ్రరీలో కూర్చున్నా.
ఎందుకు బేటా?
ఎందుకు ఏమని చెప్పారా మేడం?
చెప్పలేరు, ఏ- చెప్పలేరు వాళ్ళు.
మిగతా క్లాస్ వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారు?
క్లాస్లోనే ఉండ్రు.
నీతో పాటు ఇంకెంతమంది కూర్చున్నారు?
ముగ్గురే ఉండ్రు.
ఓకే.
నీతో పాటు ఇద్దరు ఇంకా.
అదే.
టోటల్ త్రీ మెంబర్సా?
త్రీ మెంబర్స్ ఉన్నారు.
ఉమ్.
మార్నింగ్ నుంచి ఎన్ని అవర్స్ కూర్చున్నావు?
మార్నింగ్ వెళ్ళంగానే సపరేట్ కూర్చోబెట్టిరా?
మార్నింగ్ రావ రావడంతోనే లైబ్రరీ వెళ్ళినావా?
ఆ.
ఓకే ఓకే. నా పేరు శివప్రసాద్. మా బాబు Madhira Gauri third class Jubilee Hills high స్కూల్లో చదువుతాడు. సో ప్రాబ్లం ఏం లేదు, నేను one lakh thirty thousand overall fee thirty third క్లాస్కి జూబ్లీహిల్స్ హై స్కూల్ రాంపల్లిలో. సో వన్ ల్యాక్ అనేది పేమెంట్ చేసేసిన ఆల్రెడీ. సో బాబుని కూడా ఆఫ్టర్ ఎగ్జామ్స్ ఎప్పుడు స్కూల్ పంపించలేదు. ఈ రోజు కూడా పంపించిన కారణం మెయిన్ రీజన్ ఏంటంటే ఫోటో సెషన్ ఉంది అనే రీజన్ తోటే బాబు స్కూల్ రావడం జరిగింది. సో బాబుని ఏం చేశారంటే మార్నింగ్ స్కూల్లో ప్రేయర్ అయిపోగానే బాబుని తీసుకెళ్ళి లైబ్రరీలో కూర్చోబెట్టారు. డ్యూ టు the ఫూ ఫీజు కట్టలేదనే రీజన్ తోటి లైబ్రరీలో కూర్చోబెట్టారంట. మేము మా సిస్టర్ ఇక్కడ జాబ్ చేస్తుంది, సో ఆమె వచ్చి చెప్పింది అన్నమాట. లైక్ ఫోన్ చేయడంతో నేను ఇక్కడ రావడం జరిగింది. బాబు లైబ్రరీలో ఉన్నాడు, మీరు వచ్చి తీసుకెళ్ళండి అంటే నేను హడావిడిగా వచ్చేసి ఫీజు కడదామని నేను డబ్బులు సర్దుబాటు చేసుకొని నేను వచ్చేసిన. ఇక్కడ వచ్చి జరిగితే ఏమైందంటే బాబు లైబ్రరీలో ఉన్నాడని మేడంకి ఒక్క రిక్వెస్ట్ పెట్టుకున్నాను. ఏంటిది అని అంటే, మేడం ఒక్కసారి బాబు లైబ్రరీలో ఉన్నాడా లేదో ఒక్కసారి చూపించండి నాకు, జస్ట్ మీ సీసీ కెమెరా యాక్సెస్ ఉన్నా నాకు సరిపోతుంది, అది నాకు గుడ్ ఇనఫ్, బాబు సేఫ్ ఉంటే ఓకే, కాకపోతే వాడు ఒక్కడుండా ఇద్దరుండా ఎంతమంది స్కూల్ పిల్లలు ఉన్నారు, అదొక్క రీజన్ ఉంటే నాకు సరిపోతుంది అంటే మేడం ఏం స్మార్ట్ ఆన్సర్స్ ఇచ్చిందంటే బాబు సేఫే ఉన్నాడు, ఓకే ఉన్నాడు అని చెప్పేసి బాబుని డైరెక్ట్ బయటికి తీసుకొని వచ్చేసింది. అక్కడ సీసీ కెమెరా ఉందో లేదో తెలియదు, బాబు ఎక్కడున్నాడో తెలియదు. నేను బాబుతోటి కన్ఫర్మేషన్ చేసుకుంది ఏంటంటే బాబు లైబ్రరీలో ఉన్నాడు. మేడం చెప్పిన number of count six seven members ఉన్నారు అన్నారు. కానీ బాబుని అడిగిన నెంబర్ ఆఫ్ కౌంట్ ఓన్లీ మేము ముగ్గురమే ఉన్నాము, త్రీ మెంబర్స్ ఉన్నాము, అది ఇది అని అన్నారు. సెక్యూరిటీ టీం వాళ్ళైతే చాలా హార్ష్గా ఉన్నారు. బాబుని పంపించండి త్వరగా అంటే మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాం అని అంటున్నారు, కానీ సరైన రెస్పాన్స్ లేదు. అండ్ మోర్ ఓవర్ నేను మాట్లాడాల్సింది అడ్మిన్ టీం. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ టీం ఇన్వాల్వ్ అవుతారు, సెక్యూరిటీ టీం ఇన్వాల్వ్ అవుతారు, అందరు ఇన్వాల్వ్మెంట్ అవుతారు. అండ్ మెయిన్ రీజన్ ఏంటంటే బాబు ఫీజు కట్టలేదని మెయిన్ మోటో తోటి ఇప్పుడు బాబుని ఇక్కడ పెట్టడం జరిగింది లైబ్రరీలో. ఇప్పుడు నా కన్సర్న్ ఏంటంటే నేను ఫీజు కడతాను, తర్వాత నా బాబుకు ప్రొటెక్షన్ ఏంది? రేపు నా పర్సనల్ ఎజెండా తోటి ఇప్పుడు ట్రాన్స్పోర్ట్గా అతని పేరు నాకు తెలియదు, ట్రాన్స్పోర్ట్ అతను కూడా ఫాలోఅప్ చేస్తున్నాడు నన్ను, దమ్ముంటే ఫీజు కట్టి మాట్లాడు, ఏదన్నా ఉంటే ఫీజు పే చేసి మాట్లాడని ట్రాన్స్పోర్ట్ అతను నన్ను ఫింగర్ పెట్టి చూపించడం జరిగిందన్నమాట. సో అందుకనే నేను నాకు ఇక్కడ ప్రొటెక్షన్ అనిపించట్లేదు. సో అందుకనే బాబుని డైరెక్ట్ టీసీ అప్లై చేసి తీసుకుని వెళ్తున్నాను నేను. ఇక్కడ ఫాలోఅప్ చేయడం అదొకటి మెయిన్. అండ్ డేట్స్ స్టేట్మెంట్ లాగా డేట్స్ డేట్స్ వేసి పంపిస్తారు వీళ్ళు, ఈ డేట్కి ఫాలోఅప్ చేసినాం, ఈ డేట్స్కి ఫాలోఅప్ చేసినామని మెసేజ్ పోస్టల్ అడ్రస్కి పంపిస్తారు వీళ్ళు, లెటర్స్ కూడా పంపిస్తారు, ఇన్లాండ్ లెటర్ త్రూ వస్తుంది. And most of the important thing ఏంటంటే మనకు అప్లికేషన్లో మనకు బ్యాంక్స్కి పేమెంట్ చేయకపోతే లేట్ ఫీ ఎట్లా ఇంక్లూడ్ అవుతుందో స్కూల్ ఫీజు కూడా లేట్ ఫీజు అనేది నేను ఫస్ట్ టైం జూబ్లీహిల్స్ హై స్కూల్లోనే చూస్తున్నాను నేను. ఇది చాలా మిరాకిల్ లాగా అని అనిపిస్తుంది నాకైతే. అందుకనే కొంచెం నాకు భయం వేసి కొంచెం late fee eight thousand ten thousand ఇట్లా వసూలు చేస్తున్నారు. అండ్ వాళ్ళు లోపల తీసుకుంటున్నారో లేదో I'm not sure, but application parent అప్లికేషన్లో మాత్రం లేట్ ఫీ అనేది యాడ్ అవుతుంది ఖచ్చితంగా. సో ఇది అంటే ఎప్పటికీ ఫెయిర్ కాదని నేను అనుకుంటున్నాను. లక్షల లక్షల ఫీజు కట్టి మనం ఇంత సఫర్ అవుతున్నాం. సో అండ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా ఎలా ఉందో అనేది మీరే న్యాయం చేయాలని కోరుకుంటున్నాను నేను.